హాయ్ పిల్లలు, గుడ్ ఈవినింగ్. ఏం చేస్తున్నారు? భోజనం చేశారా? Very good. రోజులాగానే ఈరోజు కూడా మనం ఒక చిన్న కథ విని పడుకుందాం, సరేనా? ఈరోజు కథ పేరు అరచేతిలో వెంట్రుకలు. ఏంటది? అరచేతిలో వెంట్రుకలు. సరే, కథలోకి వెళ్దాం. అక్బర్ బీర్బల్ సాన్నిహిత్యం మరింతగా పెరిగింది. బీర్బల్ సముచిత విజ్ఞానానికి, సామరస్యపూర్వకమైన సమాధానానికి అక్బర్ ఎంతగానో సంతృప్తి చెందేవాడు. ఒకనాడు పాదుషా వారికి బీర్బల్తో హాస్యమాడాలనిపించింది. నిండు సభలో బీర్బల్ను ఉద్దేశించి, బీర్బల్, మాకొక సందేహం, అది నీవే తీర్చగలవని నా విశ్వాసం అన్నాడు. ప్రభువులకు సందేహమా? అది ఈ సామాన్య విదూషకుడు తీర్చడమా? అదేమిటో సెలవీయండి జహాపనా. నాకు తోచిన మేరకు మీ సందేహాన్ని తీర్చడానికి ప్రయత్నం చేస్తా అన్నాడు. మరేం లేదు, మనందరకు తెలిసిన విషయమే. అది ఎందువల్ల జరుగుతుందన్నది తెలియక నిన్ను అడుగుతున్నాను అన్న పాదుషా విషయం తెలియజెప్పవలసిందని అడిగాడు బీర్బల్. ఏమున్నది, మన శరీరం అంతటా వెంట్రుకలు కొంత కాక కొంతైనా ఉన్నాయి. కానీ నా అరచేతిలో ఎందువల్ల వెంట్రుకలు లేవన్నది నా సంశయము అన్నాడు. చూసారా పిల్లలు, రాజుగారికి ఎట్లాంటి సందేహం వచ్చిందో? అరచేతిలో వెంట్రుకలు లేవన్న సందేహం వచ్చింది. ఏమున్నది ప్రభు, మీరు చేసే దాన ధర్మాల వల్ల తమ అరచేతిలో వెంట్రుకలు మొలవడం లేదు అన్నాడు. యుక్తియుక్తమైన జవాబుకు ఆనందించిన అక్బర్ బీర్బల్ను తికమక పెట్టాలనిపించి, మరి నీ చేతిలో ఎందుకు వెంట్రుకలు మొలవడం లేదు అని ప్రశ్నించాడు. ఏమున్నది ప్రభు, మీరిచ్చే కానుకలు ధర్మాలు అందుకోవడంలో అరచేతులు అరిగిపోయాయి, వెంట్రుకలు మొలవడానికి వీలు లేకుండా ఉండిపోయాయి అన్నాడు. ఆ సమాధానానికి పాదుషా సభికులు ఎంతగానో ఆనందించి బీర్బల్ జ్ఞానాన్ని ఎంతగానో ప్రశంసించారు.
చూసారా పిల్లలు, బీర్బల్ ఎంత సామరస్యమైన సమాధానం చెప్పాడో? Very good. సరే, ఈ కథ మీకు నచ్చిందా? నచ్చితే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. సరేనా? గుడ్ నైట్ పిల్లలు.